అన్న మన సురేష్ అన్న అనివార్య కారణాల వల్ల సడన్గా బెంగళూరు వెళ్ళాడంట. అన్న ఇక్కడికి వచ్చినందుకు ప్రత్యేక అభినందనలు. వాళ్ళకి ముఖ్యంగా సురేష్ అన్నకి అన్న ఎంకరేజ్మెంట్ కానీ, ఏదో చేయాలని ఒక పిల్లకాయలకి కానీ ఆ తపన అన్నది మంచి మనసు, మంచి మనసు. ఏదో పెట్టాలి ప్రతి పేదవాడికి, ఎక్కడ బాగలేదన్నా అన్న సాయం చేయడంలో ముందుంటాడు. ఆ హృదయం, ఆ పెట్టే హృదయం 100లో ఒక 20 మందికి ఉంటుంది. అట్లాంటి మనసున్న, మంచి మనసున్న మన కాకర్ల సురేష్ అన్నకి ప్రత్యేకంగా దానికి అభినందన ధన్యవాదాలు. ప్రతి అందులో మన విఆర్ ప్లాజా ఎదురుగా అన్నా క్యాంటీన్ పెట్టాడు. ప్రజలకి ఏదో చేయాలి, ఒక మెడిసిన్ కానీ, ఆరోగ్యంగా కానీ, ప్రతి పేదవాడికి 5 రూపాయల అన్నం కానీ, ఎక్కడ టోర్నమెంట్ జరిగినా నేనున్నా అంటూ ఆయన కూడా ఆయన వంతు సాయం ఏదో చేద్దాము. ప్రతి ఉదయగిరి నియోజకవర్గంలో అన్న ప్రతి పనిలో ముందుంటావు ఆయన. ఆ విధంగానే ఇంకా మంచి మంచి మరిన్ని సహాయక సహకారాలు అందించాలని అన్నకు మనస్ఫూర్తిగా మా విఎస్బిఏ తరఫున ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
అలాగే ఇక్కడికి వచ్చిన మన మదన్న కూడా పిలవంగానే వచ్చాడు మన కోసం. ఇకపోతే అన్న చెప్పాడు, పిల్లకాయలు ఏదో అట్లా ఆడుకుంటున్నారు అంటే అన్న ఏం మాట్లాడకుండా నా వంతు సాయంగా సాయం చేశాడు. అన్నకి విఎస్బిఏ తరపున కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మన రోసి అనగానే రెండు మాటలు మాట్లాడాల్సిందిగా విఎస్బిఏ తరపున.
పిల్లలు బాగా సంతోషంగా ఉండాలనే సురేష్ గారి కోరిక. మీకు మరిన్ని ప్రోత్సాహాలు బాగుంటాయి. మీ సపోర్ట్ కూడా సురేష్ గారికి ఉండాలి. మీ అందరి సపోర్ట్.
ఖచ్చితంగా చేస్తాం.
మీకు అదృష్టం మీ ఉదయ నియోజకవర్గానికి సురేష్ గారు మీకు దొరకటం.
అవును అవును అవును.
మీ అండదండలతో కూడా అతను ఇంకా కొద్దిగా పై స్థానంలో పెట్టారంటే మీకు ఇంకా మరిన్ని ప్రోత్సాహాలు ఇస్తారు, మరి సహాయం చేస్తారని.
అలాగే, ఓకే. మన మదనను కూడా రెండు మాట
మన సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం ఇక్కడ విఎస్పిఏ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ షటిల్ టోర్నమెంట్లు జరుపుకోవడం అనేది రంగరంగ వైభవంగా జరుపుకోవడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఇది మంచి సాంప్రదాయం. ఇది ప్రతి సంవత్సరం ఈ విధంగా జరుపుతూ ముందుకు వెళ్ళాలని, దానికి సంబంధించి ఎటువంటి ప్రోత్సాహమైనా నా నుండి మీకు ఖచ్చితంగా ఉంటుంది. అదేవిధంగా ఈ విఎస్బిఏ టోర్నమెంట్కి సహాయ సహకారాలు అందించినటువంటి అందరికీ, అదేవిధంగా ముఖ్యంగా మన కాకర్ల సురేష్ గారికి, ఎందుకంటే సురేష్ గారు అన్ని విధాల చేయని యాక్టివిటీ అంటూ లేదు.
రోసి అన్న సురేష్.
స్కిల్డ్ అందరినీ ప్రజల్ని కానీ, అదేవిధంగా ప్రతి ఒక్కరిని వాళ్ళ కాళ్ళ మీద నిలదొక్కునే రకరకాల నైపుణ్యాలతో ప్రతి ఒక్క సేవా గుణం, సేవా కార్యక్రమాలు కానీ, అదేవిధంగా శిక్షణా కార్యక్రమాలు కానీ చేయని కార్యక్రమం అంటూ ఆయన లేదు. సో ఆయనకు కూడా మా ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. నేను ఇంతకుముందు కూడా వేరే ఒకటి అడిగాను, అడగకుండానే ఖచ్చితంగా ఎమ్మిడి చేసేద్దామని ఆలోచించకుండా చేసేసాడు సురేష్ గారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఇది ఒక మంచి సాంప్రదాయం. ఇది ఖచ్చితంగా ఏంటంటే సంక్రాంతి పర్వ మన పెద్ద పండుగ అంటే పండగ అందరూ వచ్చేసి ఈ విధంగా ఒక అసోసియేట్ కావడము, ఇది క్రీడలు మానసిక ఉల్లాసమే కాకుండా మనలో ఒక క్రీడా స్ఫూర్తి అనేది పెరుగుతుంది, క్రమశిక్షణ పెరుగుతుంది, ఒక బిహేవియర్లో గుడ్ మేనర్ మనకు వస్తుంది, రకరకాల వ్యక్తులు కమ్యూనికేషన్ స్కిల్స్ పెరుగుతాయి, మనకి ఎన్నో రకాల ఉపయోగాలు ఉన్నాయి. మానసిక ఆరోగ్యం, అదేవిధంగా శారీరక ఆరోగ్యం ప్రతి ఒక్కటి దోహదపడుతుంది. యాక్చువల్గా మేము మంచి ప్లేయర్స్. నేను already volleyball 3 times south zone participation నేను University south zone participation, shuttle కూడా ఇంటర్నేషనల్ ఆడినాను నేను. ప్రతి ఒక్కటి మేము క్రికెట్ అన్ని విధాలా అన్నాము. జనరేషన్ అంతా ఇంకా ఆటలు మర్చిపోతూ ఉంది.
అవును,
అసలు మా పిల్లలు కూడా ఎవరు ఆడే పరిస్థితి లేరు.
లేదు లేదు.
అందువల్ల ఇది కనీసం మన ఫెస్టివల్ సమయానికి ఈ రకంగా అందరూ ఒక యూనిటీగా ఈ విధంగా వచ్చి క్రీడల పట్ల ఈ విధంగా కొంచెం ఎంకరేజ్ చేసి ఈ విధంగా చేయడం వలన భావితరాలకు మనం ఒక మంచి ఒక మెసేజ్ ఇచ్చినట్టు అవుతుందని ఖచ్చితంగా నేను కోరుకుంటున్నాను. దీనికి ఎప్పుడు ఎటువంటి సహాయం కావాలన్నా నేను ముందుండి ఖచ్చితంగా చేస్తాను. Okay, thank you. అదేవిధంగా అందరూ మీరు క్రీడా స్ఫూర్తి ఆడాలి. ఇది చెప్పే కదా, టెస్ట్ is final అంటారు కదా టోర్నమెంట్. సో అందరూ క్రీడా స్ఫూర్తితో అందరూ నీట్గా ఆడండి. ఎవరైనా గెలిచేది ఒకడే కనుక మన ఖచ్చితంగా క్రీడా స్ఫూర్తి.
ముందుగా వింజమూరు పట్టణ ప్రజలకి, ఇక్కడ స్పోర్ట్స్ లవర్స్కి, ప్లస్ వివిధ జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన మన క్రీడాకారులందరికీ, మా స్టాఫ్కి, మా మిత్రులకి, మన రోసే సార్కి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. వాస్తవంగా నేను ఈ విధంగా ఆర్గనైజ్ చేస్తారని మన బ్రహ్మాన్ని నేను ఫస్ట్ 3 రోజుల కిందట అనుకున్నాను. మొన్న ఈ ఎప్పుడైతే సరౌండింగ్ పెయింటింగ్ నిద్రాహారాలు లేకుండా ఆ చిన్న పిల్లలు, ఒక వాళ్ళ పేర్లు నాకైతే ఐడియా లేదు, ఒక 7-8 నెంబర్స్ పిల్లల్ని పెట్టుకొని ఒక్కడే పోరాటం చేస్తూ, ప్లస్ ఈ పెయింటింగ్ వేయించుకుంటూ ఆ దానికి దీనికి తిరుగుతూ, నిజంగా అతనికైతే మనం చాలా చాలా thanks చెప్పుకోవచ్చు. తర్వాత ఈ ఫైనల్ మ్యాచ్ చూసాను నేను. వాస్తవంగా ఇద్దరు పిల్లలు కానీ, తర్వాత రన్నర్స్ వచ్చిన మనీ ప్లస్ ఇంకా అబ్బాయి యూనివర్సిటీ అబ్బాయి అంట, తర్వాత మన వింజమూరు పిల్లలు అని చెప్పారు ఇద్దరు పిల్లలు. వాళ్ళకి నా తరపున ప్రత్యేకంగా thanks చెప్పుకుంటాను. చాలా చక్కగా ఆడారు గేమ్. చాలా సంవత్సరాల తర్వాత నేను చూశాను గేమ్. ఈ మధ్యకాలంలో నేను చూడలేదు, కానీ నేను చాలా సంవత్సరాల తర్వాత గేమ్ చూశాను. చాలా చక్కగా మీ ఇద్దరు కాంబినేషన్, అందులో బ్రదర్స్ అని చెప్పారు, కాంబినేషన్ బాగుంది. చక్కగా ఇదే విధంగా మీరు మా ఎన్నో టోర్నమెంట్లు ఆడుతూ మంచిగా మీరు నా స్పోర్ట్స్ దాంట్లోనే జాబ్ కొట్టి మంచిగా సెటిల్ అవ్వాలని, మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి ఈ రోజుల్లో, అవన్నీ సాధించాలని కోరుకుంటూ వారు ఈ అవకాశం ఇచ్చినందుకు మన బ్రహ్మయ్య అన్నందుకు, తర్వాత నా మిత్రులందరికీ, ఈ ఇక్కడికి వచ్చిన స్పోర్ట్స్ లవర్స్ అందరికీ, మన రోసయ్య సార్కి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ.